ముందుగా మనకి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, అలాగే స్వర్ణమాల మేడం గారికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతిరోజు జూమ్ సెషన్ ద్వారా ధ్యాన సాధనతో పాటు ఎంతో ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్న మా గురు దంపతులైన తటవర్తి రాఘవరావు సార్ గారికి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి అమ్మగారికి నా ధన్యవాదాలు. అలాగే జూమ్లో పాల్గొన్న ఆత్మబంధువులందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు నేను తీసుకున్న టాపిక్ మానవుడు మాధవుడిగా ఎలా ఎదగాలి అనేది. అంటే మానవ జీవితంలోకి మనం వచ్చిన తర్వాత మహాత్ముడిగా మనం ఎలా ఎదగాలి ముందు అంటే, మాధవుడిగా ఎదగాలంటే ముందు మహాత్ముడిగా ఎదగాలి. సో ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా మనము జీవితాలను, జన్మలను తీసుకున్న తర్వాత మనము మానవ జీవితం తీసుకుంటాము. వాటిని ఎందుకు తీసుకుంటామంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా అనుభవాల కోసం వాటిని తీసుకుంటాం. మనం మానవ జీవితం తీసుకున్నాము అని అంటే దానికి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది మనము మాధవుడిగా ఎదగడానికి. ఈ విషయం అందరూ కూడా ముందుగా కానీ వెనకగా కానీ అందరూ ఈ యోగ మార్గంలోకి వచ్చి మాధవుడిగా ఎదుగుతారు. సో ఈ మాధవుడిగా ఎదిగే క్రమంలో ముందు మనం మహాత్ముడిగా ఎదగాలి. మహాత్ముడిగా ఎదగాలి, తర్వాత మాధవుడిగా ఎదుగుతాం. అసలు ముందు మహాత్ముడిగా ఎదగాలంటే మనం ఎలా ఉండాలి అనేవి కొన్ని విషయాలు తెలుసుకుందాం. అంటే మహాత్ముడిగా ఎద ఎలా ఎదగాలంటే ముందు సాధనలోకి వస్తేనే మనం మహాత్ముడిగా ఎదగగలం అనేది ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. మహాత్ముడిగా ఎదగాలంటే ముఖ్యంగా మనకి ఓర్పు, సహనం అనేది ఉండాలి. అంటే ఎంత బాధ కలిగినా మనం ఓర్పుగా, ఎంత కష్టం వచ్చినా సహనంతో మనం ఉండగలగాలి. ఓర్పుకి ఉదాహరణగా మనం ద్రౌపది దేవిని చెప్పుకోవచ్చు. ఆమెని సభలోకి తీసుకొచ్చి వస్త్రాపహరణం చేసి అవమానించినప్పుడైనా కూడా ఆమె చాలా ఓర్పుతో ఉన్నారు. అలాంటి ఓర్పు, ఎంతో ఓర్పుతో మనం ఉండగలం. ఆమె తలుచుకుంటే ఏం చేయలేదా? చేయగలదు, కానీ చాలా ఓర్పుగా ఉన్నారు ఆవిడ. అలాగే సహనం, మనము గాంధీ మహాత్ముడినే తీసుకోవచ్చు. ఆయన స్వాతంత్ర్యం సంపాదించే దిశగా వెళ్తున్నప్పుడు బ్రిటిష్ వారు ఆయన్ని ఎన్నో కష్టాలు పెట్టడం జరిగింది. వాటన్నిటినీ కూడా ఎంతో సహనంతో ఆయన భరించటం జరిగింది. ఆయన లక్ష్య సాధన ఏంటి, లక్ష్యం ఏంటి, ఆ లక్ష్యానికి చూసుకున్నప్పుడు మధ్యలో వచ్చేవి ఏవైనా ఉంటే వాటిని అన్నిటినీ కూడా సహనంగా భరిస్తూ మనం ముందుకి సాగాలి.
తర్వాతది ఏంటంటే మనం భోగ జీవితం కాకుండా యోగ జీవితం కోరుకోవాలంట. అంటే మనం భోగ జీవితం కోరుకున్నాము అంటే ప్రాపంచికంలోకి వెళ్తాం. అదే యోగ జీవితం కోరుకుంటే మనకు పరమాత్మ వైపు మనం అడుగులు వేస్తాం. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే భోగ జీవితం కోరుకున్నవాడు ఎప్పుడు కూడా ధ్యానం చేయడానికి ఇష్టపడడు. అలాగే యోగ జీవితంలో ఉన్నవాళ్ళు ధ్యానం మానడానికి ఇష్టపడరు. అందుకే మనం ఎప్పుడు కూడా యోగ జీవితాన్ని కోరుకోవాలి. ఎందుకంటే మనం మానవ జీవితం తీసుకున్నది ఈ లక్ష్య సాధన కోసమే అనేది మనం ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. యోగ జీవితం మాత్రమే మహా, దానివల్ల మాత్రమే మనం మహాత్ముడిగా కాగలుగుతాం అనేది ఇక్కడ మెయిన్ చెప్పుకోవాలి. తర్వాత స్వాధ్యాయం చేసి ఎన్నో పుస్తకాలు చదువుతాం. మనకు ఆ పుస్తకాలు అన్నీ అర్థం కావాలి. అంటే మనం ముందు ఈ ధ్యాన మార్గంలోకి వచ్చే ముందు, ఈవెన్ మొదట్లో జ్ఞానం సంపాదించేటప్పుడైనా కూడా మనం పుస్తకాలు చదువుతున్నప్పుడు మనం ఒక రకంగా అర్థమైంది, కొన్ని అర్థం కాలేదు. కానీ ఉండగా ఉండగా మనం జ్ఞానం తీసుకునే కొలది మనం చదువుతున్న పుస్తకాలు మనకు చాలా బాగా అర్థమవుతూ ఉంటాయి. అంటే ఒకటికి రెండు సార్లు చదువుతుంటే, ఈ మధ్యనే మనకి తటవర్తి సార్ చెప్పడం జరిగింది, ఆధ్యాత్మికంగా ఉన్నప్పుడు ఆధ్యాత్మిక పుస్తకాలు ఇట్లాంటివి చదువుతున్నప్పుడు అర్థం కావు. కానీ చదువుకుంటూ వెళ్ళిపోతే కాదు, ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క పేజీ చదువుకుంటూ అదే మళ్ళీ మళ్ళీ చదువుకుంటూ ముందుకెళ్ళాలి. నెమ్మదిగా అయినా స్టడీగా చదువుకుంటే అది బాగా అర్థం అవుతుంది అనేది మనకి చెప్పడం జరిగింది. అంటే నవెల్స్ అట్లాంటివి మనం చదివామంటే అవి ఒకసారి చదివి వదిలిపెట్టేస్తాం, అవి అది వేరు. కానీ ఈ మార్గంలోకి వచ్చి ఈ పుస్తకాలు మనం చదువుతున్నప్పుడు, ఈ ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతున్నప్పుడు మనము అర్థం చేసుకుంటూ వాటిని చదవగలగాలి. అలా అర్థం అవ్వాలి అని అంటే మనకి బుద్ధి మేధస్సు అనేది పెరగాలి. బుద్ధి వికసిస్తేనే ఇవి మనకి అర్థం అవుతాయి. అలాగే మేధస్సు పెరిగితేనే మనకి అర్థం అవుతాయి. అర్థం కావట్లేదంటే ఇవి రెండు పెరగలేదనేది. దాన్ని బుద్ధి వికసింప చేసుకోవడానికి, మేధస్సును పెంచుకోవడానికి మనము ప్రయత్నించాలి. అలాగే ఏది విన్నా అర్థం చేసుకునే శక్తి ఉండాలి. మనం ఏంటంటే ధ్యానం ద్వారా ఈ శక్తి బాగానే ఉండాలి. మనం ఏదన్నా ఇప్పుడు మొదట్లో మనం తటవర్తి గారి దగ్గర జ్ఞానం తీసుకుంటున్నప్పుడు ఆయన చెప్పిన దానికి ఇప్పుడు చెప్పిన దానికి, అంటే మనం అర్థం చేసుకునేది చెప్పింది అర్థం చేసుకోవడానికి చాలా తేడా ఉంది. అంటే మనం ధ్యానం చేసే శక్తి సంపాదించుకునే కొలది కూడా మనకి అర్థాలు అనేవి బాగా తెలుస్తుంది. అలాగే అర్థం చేసుకోవడం కూడా జరుగుతుంది. అంటే ప్రాపంచికంలో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మనం అవి అర్థమవుతాయి, ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత అవి అర్థం కావు. ఇవి అర్థం కావాలి అంటే మనము ప్రాపంచికాన్ని ప్రాపంచిక విషయాలకి కొంచెం దూరంగా ఉండాలి. అలా దూరంగా ఉన్నప్పుడు మన మనసు ఖాళీ అయ్యి మనకి ఆధ్యాత్మిక విషయాలు బాగా అర్థమవుతాయి.
అలాగే మనం తర్వాత పాయింట్ ఏంటంటే, మనం ఎవరికైనా ఏదన్నా పని చేస్తానన్నప్పుడు, మంచి పని చేసి పెడతానన్నప్పుడు దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఆ పని చేసి పెట్టగలగాలి. అలా చేస్తేనే మనం మహాత్ముడిగా ఎదుగుతాము. అంటే వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని మనము పోగొట్టకుండా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. తర్వాత అన్యాయంగా వచ్చేదాన్ని ఎప్పుడు కూడా ఆశించకూడదు. అంటే మనది కానిది మనం ఆశించాము అని అంటే అది పరమాత్మగా ఎదిగే లక్షణం కాదు. అలా అన్యాయంగా వచ్చి ఏంటంటే ఏదో ఎదిగిపోవాలి, లేదు నన్ను అందరూ గుర్తించాలి, నన్ను నేను అందరిలోని భోగంగా ఎదగాలి అని అన్యాయంగా సంపాదిస్తూ ఇది నా బిడ్డల కోసమే కదా, నా భార్య కోసమే, లేదా నా భర్త కోసమే, నా కుటుంబం కోసం అనుకుంటూ మనం అన్యాయంగా సంపాదించడం అనేది కూడా తప్పు. సో అలా జీవించకుండా మనము మంచిగా జీవిస్తేనే మనము సత్యంలోకి రాగలుగుతాము. అంటే మనం ఈ సత్య మార్గంలోకి రావాలి. సత్య మార్గంలోకి వచ్చాము, వచ్చిన తర్వాత కూడా మనము చాలా జాగ్రత్తగా జీవించాలి. అప్పుడే మన సత్యాన్ని బాగా తెలుసుకోగలుగుతాము. సత్యంలోకి రాకపోతే మనము నీతివంతమైన జీవితాన్ని మనము జీవించలేకపోతాం. తర్వాతది అంటే సృష్టి అంతా పరమాత్మదే, నాదంటూ ఏది లేదనుకుంటూ మనము బ్రతకాలి. అంటే మనము ఇదంతా భగవంతునిదే అంటూ మనం జీవిస్తే గనక మనం వినయంగా ఉంటాం. అంటే ఏది వ్యర్థం చేయం మనం. భగవంతుడిచ్చింది ఏది కూడా వ్యర్థం చేయకుండా వనరులను ఎలా ఉపయోగించుకోవాలో అలా ఉపయోగించుకోవాలి, అంతవరకు ఉపయోగించుకుంటాం. అది ప్రతిదీ పరమాత్మదే అని తెలుసుకున్నప్పుడు మనం వాటి కోసం ఏంటంటే బాధపడడం కానీ వాటిని మాకు కా నాకు నాకే కావాలని అనుకోవటం మనం జరగదు. అంటే అది నాకే కావాలి అనుకోవడం ఇక్కడ మనకేమవుతుందంటే ఈర్ష్య అవుతుంది. ఆ ఈర్ష్య లేకుండా మనము ఇదంతా పరమాత్మదే, నాకు అనుభవించడానికి ఒక అవకాశం ఇచ్చారు అని మంచి బుద్ధితో మనము ప్రవర్తించాలి. అంటే నాకు లేదు ఎదుటి వాళ్ళకు ఉంది అనే ఈర్ష్య మనకి రాకూడదు. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ భగవంతునికి అన్నీ తెలుసు, ఎవరికి ఏమి ఇవ్వాలో తెలుసు, ఆయన ఆ రకంగానే ఇస్తాడు అనేది మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. తర్వాత కోరికలు ఎంత పెరిగితే ఆ మానవుడు అంతగా దిగజారిపోతాడు. కోరిక అనేది అది ఆధ్యాత్మికంగా నేను మోక్షం పొందాలి అనే దిశగా వెళ్తే అది వేరు. కానీ మనం ప్రాపంచిక కోరికల కోసం మనము రకరకాలుగా సంపాదనలు ఇందాక చెప్పుకున్నట్టే సంపాదించుకోవడం ఇది జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఇలాంటి కోరికలు పెరిగే కొలిది మనం చేసే పాపాలు కూడా పెరుగుతూ ఉంటుంది. అన్యాయంగా అక్రమంగా తీసుకోవడము, సంపాదించడము ఇట్లాంటివి చేస్తాం. ఇలాంటి కోరికల్ని మనము తగ్గించుకోవాలి. తగ్గించుకొని మనకి కావలసిన దానికి న్యాయంగా మనము సంపాదించడం చేసుకోవాలి. దా అలాగే అలా ఉంటేనే మనము పరమాత్మగా ఎదగగలుగుతాం.
అంటే ఎత్తు తర్వాత పాయింట్ ఏంటంటే ఎదుటివాడి హితడు కోరే, ఎదుటివాడి మంచి కోరేవాడే పరమాత్మగా ఎదుగుతాడు అనేసి. ఇప్పుడు ఇందాక గాంధీ మహాత్ముడి గురించి చెప్పాం. ఆయనకి ఎందుకు కావాలండి అంటే ఆయన అందరి కోసం చేశాడు, స్వాతంత్ర్యం రావాలని అందరి కోసము చేశాడు. అలా ఆయన అందుకే మహాత్ముడు అయ్యాడు. నిజం చెప్పాలంటే అది అందుకే మహాత్ముడు అయ్యాడు. అలాగే ఎదుటి వాళ్ళ హితవు కోరాలి మనం మార్గంలోకి వచ్చిన తర్వాత మహాత్ముడిగా ఎదగాలంటే. అంటే వేదం కూడా చెప్తుందంట, పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం అనేది. అంటే ఎదుటి వాళ్ళకి ఉపకారం చేస్తే అదే పుణ్యం, ఎదుటి వాళ్ళకి అపకారం చేస్తే అదే పాపం అనేది. అవును, మనకి కర్మ సిద్ధాంతం కూడా తెలుస్తుంది. ఎదుటి వాళ్ళకి మనం ఏదన్నా చెడ్డ చేసాము అంటే అది అక్కడితో అయిపోదు. కర్మ సిద్ధాంతం ప్రకారం అది వన్ ఆర్ అదర్ వే మనము దాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఈ జన్మలో కానీ వచ్చే జన్మల్లో కానీ మనం తప్పకుండా అనుభవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే మనం ఆనందం కోసము, మన సంతోషం కోసము ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం అనేది కూడా తప్పు, అది మంచిది కాదు. అట్లాంటిది మనము చేయకూడదు. ఎదుటి వాళ్ళని సంతోషపెట్టే విధంగానే ఉండాలి మన ప్రవర్తన అయినా మనం చేసే చేతలైనా కూడా. తర్వాత మనం నీతిగా న్యాయంగా జీవించాలి. అంటే కామ క్రోధ మోహాలు అనేవి వదులుకోవాలి. అది ప్రాపంచికంలో ఉన్నప్పుడు మనకి ఎప్పుడు ఎక్కువగానే ఉంటాయి. కానీ ఆధ్యాత్మికంలోకి వచ్చిన తర్వాత కామం అంటే మనము కోరికలు, ఈ కోరికల్ని మనం కావాలనుకోవడమే అది కోరిక అవుతుంది. అది కా కావాలనుకోవడమే మనం కోరిక అవుతుంది. అంటే ఇవన్నీ పోయి కూడా, ఈ కోరికలన్నీ పోయి కూడా మనం సమాధి స్థితిలోకి రాగలగాలి. కోరికలంటే కావాలి అని అనుకోవడమే నేను ఇక్కడ చెప్పుకున్నా. అంటే సమా కావాలనుకోవడమే పెద్ద తప్పు. ఏదంటే మనకి ఈ సమాధి స్థితిలోకి రావాలంటే ఈ కోరికలన్నింటినీ కూడా మనము తగ్గించుకోవాలి. అంటే నేనెవరు, నేనే అంటే ఇక్కడ మనకి ఏది చూడాలి, మనం మానవ మానవ జీవితం తీసుకున్నాము కాబట్టి నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, అంటే నా లక్ష్య సాధన ఏంటి, ఏం చేయాలి అని ఆ దిశగా మనము ఆలోచించాలి. అంటే అలా తెలుసుకోవడాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించడానికి సమాధి స్థితి అంటారు. అంటే మనం ఒకసారి సమాధి స్థితిలోకి వచ్చాము అంటే అన్ని ప్రశ్నలకి సమాధానాలు మనకి దొరుకుతాయి. ఆ దిశగా మన ప్రయాణం ఉండాలి. అంతేగాని ఈ కోరికల్ని పెంచుకుంటూ కా ఉండకూడదు అనేది ఇక్కడ, అంటే కోరికల్ని తగ్గించుకోవాలని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. తర్వాత క్రోధము మనకి కామక్రోధ మోహాలు అంటున్నాము కదండి. క్రోధం అనేది అది ఎలా మారాలంటే కరుణగా మారాలి. మనము బుద్ధుడు చెప్పినట్లు కరుణ ఎప్పుడైతే ఉంటుందో మనం అందరినీ ప్రేమిస్తాం. అంటే మనకి కరుణ ఉంటేనే అందరినీ ప్రేమిస్తాం, లేకపోతే ఎవరిని ప్రేమించం. మనము చాలా కోపంగా అట్లా ఉంటా ఉంటాం మనము. అది కరుణ ఉంటేనే మనము ఎదుటివాడిని ప్రేమించగలుగుతాము. అంటే కింద మనకన్నా కింద వాళ్ళని కానీ ఆపదలో ఉన్న వాళ్ళని కానీ చూసినప్పుడు మనము కాస్త కరుణ ఉంటేనే మనం వాళ్ళకి కాస్త సహాయం అనేది చేయగలుగుతాం. అలా చేయాలి అని అంటే మనము కరుణ అనేది ఏర్పరచుకోవాలి. కరుణ లేకపోతే ఇలా ఉండడం అనేది జరగదు. సో అంటే అసలు ముందుగా మానవుడు నేర్చుకోవాల్సింది కరుణేనంటండి. బుద్ధుడు చెప్పింది ఏంటంటే ముందుగా మానవుడు నేర్చుకోవాల్సింది కరుణ అని. అలాగే వివేకానందుల వారు కూడా చెప్పారు ఏంటంటే, నీ క్రింద వారిపై నువ్వు కరుణ చూపిస్తే నీ పైవాడు, మన పైవాడు అంటే భగవంతుడు మన మీద కరుణ చూపిస్తాడు అనేది. అంటే ఈవెన్ కర్మ సిద్ధాంతం ప్రకారం అయినా కూడా మనము మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది, చెడు చేస్తే చెడు తిరిగి వస్తుంది. మనం కరుణ చూపిస్తేనే కదా ఆ పైవాడు కూడా మనం మన మీద కరుణ చూపించగలుగుతాడు. కాబట్టి కరుణతో ఉండడం ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం. తర్వాత లోభగుణం. ఇది అంటే ఏదున్నా నాకే కావాలి, నేనే తినాలి, నా కుటుంబమే భరించాలి, తినాలి, వాళ్ళే ఎంజాయ్ చేయాలని మనం చాలామంది అనుకుంటాం. అంటే ఇందు ఈ మార్గంలోకి రానంతసేపు ఏంటంటే ఎవరికి వాళ్ళని సంపాదించుకుంటాం, ఉంచుకుని పిల్లలకి ఇవ్వటము అట్లా అనుకుంటాం. కానీ మనకు ఉన్న దాంట్లో ఎదుటివాడికి కూడా ఏంటంటే అవసరంలో ఉన్న వాళ్ళకి లేదా లోక కళ్యాణానికి మనం వెచ్చించి వాటిని ఆ వనరులను కూడా జాగ్రత్తగా ఉపయోగించగలగాలి. ఎందుకంటే భగవంతుడు మనకు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశం ఇచ్చినప్పుడు ఇది భగవంతుడు ఇచ్చిన అవకాశం, దీన్ని నేను త్యాగబుద్ధితో అనుభవించాలి అని మనం దాన్ని అర్థం చేసుకుని ఆ ఆ రీతిగానే మనము వాటిని అనుభవించాలి. అంటే అలా త్యాగబుద్ధితో ఉంటేనే మనము ఏదైనా కూడా ధ్యానం చేయాల్సింది వస్తే దానం చేయగలుగుతాం అనేది. అంటే దానం మనం చేయాలి చేయాలనుకుంటాము కానీ ఒక్కొక్కసారి చేయటానికి ముందుకెళ్ళము. అంటే ఇది అందరిది, అందరికీ ఇవ్వబడింది అనే దృష్టి మనకుంటేనే మనం దానం చేయటానికి ముందుకు రాగలుగుతాము. ఇలా దానం చేసినప్పుడు అంటండి మనకి అహంకారం అనేది కూడా తగ్గుతుంది. అంటే ఒకరికి దానం చేసినప్పుడు అహంకారం అనేది, సేవ వల్ల కూడా అహంకారం తగ్గుతుంది అంటారు. అలాగే ఇలా దానం చేసినా కూడా అహంకారం తగ్గుతుంది అని.
ఆ బుద్ధుడు కూడా భిక్షనెత్తుకుని బ్రతికేవారట. ఆయన ఆయన కోసమే కాకుండా ఆ మిగిలిన వారి కోసం కూడా భిక్ష తీసుకోవడం జరిగేదండి. ఆయన ఆయన ఒక్కరి కోసం అయితే ఓ ఆయన ఎవరో ఒకళ్ళు ఇస్తే సరిపోయేది. కానీ ఆయన రోజు భిక్ష భిక్షాటనకి వెళ్ళేవారంట. తన తండ్రి భోజనం పంపిస్తానన్నా కూడా ఆయన భిక్షాటన మానేవారు కాదటండి. అలా రోజు భిక్షాటనకి ఆయన వెళ్తూ ఉండేవారంట. అలా వెళ్ళడానికి కారణం ఏంటంటే ఆయనలో అహంకారం అనేది ఉండకుండా ఉండ చేసుకోవటానికి ఆయన ఈ భిక్షాటనకి వెళ్ళేవారని చెప్తారు. అంటే మనం మహాత్ముడిగా కావాలి అంటే అహంకారాన్ని మనము తగ్గించుకోవాలి. అదే మనకి బుద్ధుల వారు మనకి నేర్పించారు. అంటే మనం జ్ఞానం అంటే ఏంటి, మనం నేర్చుకోవడం, తెలియని విషయాలన్నీ తెలుసుకోవడాన్ని మనం జ్ఞానమని అంటాము. అంటే మన నాకు తెలుసు, నాకే నాకు తెలుసు అనుకోవడం అహంకారం అయితే అయితే గనక నాకు నేర్చుకోగలగ నేను నేర్చుకోవాలి, నేర్చుకుంటాను అనేది వినయం అవుతుంది. అంటే వినయం ఉన్న వాళ్ళకి ఆత్మ విద్య అయినా బ్రహ్మ విద్య అయినా అబ్బుతుంది అనేది ఇక్కడ మెయిన్ అండి. ఏంటంటే మనం వినయంగా ఉంటేనే ఆత్మ విద్య అనేది వస్తుంది. అహంకారానికి వెళ్ళిపోతే ఆత్మ విద్య బ్రహ్మ విద్య అనేవి అబ్బవు. కాబట్టి మనము పరమాత్మని తెలుసుకోవాలి. మాధవుడిగా ఎదగాలంటే ముందు మహాత్ముడిగా ఎదగాలి. మహాత్ముడిగా ఎదగాలంటే ఇవి కొన్ని విషయాలే, ఇలాంటి విషయాలు ఎన్నో ఉంటాయి మనము నేర్చుకుంటూ ఉంటే. ఈ విష ఇలాంటి విషయాలు తెలిసినప్పుడు వీటిని సక్రమంగా మనము ఈ ధ్యాన మార్గంలో జ్ఞాన మార్గంలో అలా మన లక్ష్య సిద్ధి సాధించటానికి ఏవి చెయ్యాలి ఏవి చేయకూడదనే విషయాలను తెలుసుకుని వాటిని పాటిస్తూ ముందుకు వెళ్ళాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.